మనం కూడా మనల్ని ఎవరైనా తృణీకరించినప్పుడు, నువ్వు ఇలా అన్నప్పుడు పరీక్షించుకో. మనం ఏమీ కాకపోయినా నేను అది, నేను ఇది అని గొప్పలు చెప్పుకుంటా ఉంటాం. మనం నిజముగా తగ్గించబట్టుకి యోగ్యులమైనప్పటికీ కూడా మనం దానికి ఒప్పుకోం, సహించలేం. నిజంగా మన జీవితం అదే కదా. కానీ దేవుని కృపను బట్టి మనం లేపాడు దేవుడు. నిజంగా అలాంటి వారమే కదా, నా స్థితి అదే కదా అని నువ్వు నేను ఎందుకు అనుకోకూడదు? ఎందుకు తగ్గించుకోకూడదు? ఎందుకు వినయభావంతో నడుచుకోకూడదు? మనకి ఏదన్నా అంటే చాలు అసలు తట్టుకోలేము, విసిరేస్తాం మాటలు కొన్ని. కొంతమంది అయితే ఇంకా ఎదుటివారి మీద చెయ్యి చేసుకుంటూ ఉంటారు. నో, తప్పు. అవన్నీ సూచనలు ఏంటో తెలుసా? గర్వము, అహంకారము, నీ స్థితిని నువ్వు ఒప్పుకోలేని పరిస్థితి. ఎప్పుడు దేవుడు హెచ్చిస్తాడు బహుగా అంటే, బహుగా ఎవరిని దీవిస్తాడు అంటే, నిజంగా ఎవరైతే వారి స్థితిని ఎరిగి తగ్గించుకుంటారో, వినయముతో మాట్లాడతారో, తగ్గింపు భావంతో ఉంటారో వారిని ఖచ్చితంగా దేవుడు తీసుకొచ్చి ముందు వరుసలో పెట్టేస్తాడు. హల్లెలూయా.